నా పేరు ఎం శ్రీకాంత్. నేను జనగామ జిల్లా పాలకుర్తి మండలం పెద్దతండాబిలో గ్రామ పంచాయతీ సెక్రటరీగా గత 2 సంవత్సరాల నుండి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ఇక్కడ మన గ్రామ పంచాయతీకి వచ్చేసి ముగ్గురు సిబ్బంది ఉంటారు మనకు. వీళ్ళకు అంటే గత మన ప్రభుత్వం నుండి సెంట్రల్ ఫైనాన్స్ కానీ స్టేట్ ఫైనాన్స్ గత 6 నెలల నుండి మనకు నిధులు మంజూరు కావట్లేదు. మా దగ్గర వీళ్ళకు ఒక 2 నెలల శాలరీ మాత్రమే బకాయి పడిందండి. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా అంటే నిధులు వస్తే మేము ట్రాక్టర్ ఈఎంఐలు కూడా కట్టాలి. ఇంకోటి ఏంటంటే ఈఎంఐలు కట్టాలి, ప్లస్ పవర్ బిల్స్ కూడా కట్టేది ఉంటుంది. గత 6 నెలల నుండి వస్తలేవు కాబట్టి అది కొంచెం ఇబ్బందిగా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ప్లస్ మళ్ళీ గ్రామ పంచాయతీ ద్వారా ట్రాక్టర్ ద్వారా చెత్త డైలీ సేకరణ చేయాలి, దానికి డీజిల్ ఖర్చులు అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు వర్షాకాలం సీజన్ కాబట్టి బ్లీచింగ్ బస్తాలు కొనాలన్నా, నేను ఇంకేమన్నా గడ్డి మందు గిట్లా స్ప్రే చేయాలన్నా కానీ అన్ని విధాలు కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి. ఈ వర్షాకాలం సందర్భంగా వనమహోత్సవం సందర్భంగా మేము మా నర్సరీలో 12,000 చెట్లు పెంచాము మేము. అందులో అనుకూలంగా ఇప్పుడు ఒక 2 లొకేషన్లలో మేము చెట్లు కూడా నాటడం జరిగింది. ఇంకో 4 లొకేషన్ ఉన్నాయి, వాటికి అనుకూలంగా చెట్లు కూడా మాకు 5-6 ఫీట్ల గల మొక్కలు ఉన్నాయి మా గ్రామ పంచాయతీలో. వర్షం రాగానే మళ్ళీ అవి కూడా మేము మిగతాయి నాటేస్తాం.
ఇప్పుడు వనమహోత్సవానికి ఎట్లా ప్లాన్ చేస్తారు?
వనమహోత్సవానికి మేము అయితే మాకు ఇదివరకు రోడ్స్ ఉన్నాయి, ఇప్పుడు ఆ రోడ్డు డివైడ్ అయ్యి డబల్ రోడ్ అయిందండి. ఆ డబల్ రోడ్డు ఇరు పక్కల కూడా మేము గుంతలు తీసి రెడీగా ఉంటాం. మేము వర్షాలు అందుబాటులోకి రాగానే మేము కూడా వర్షాలు పడంగానే మొక్కలు నాటడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఎన్ని జాబ్ కార్డ్స్ ఉన్నాయి?
జాబ్ కార్డు 330 చిల్లర ఉంటాయండి మా దగ్గర, మా గ్రామ పంచాయతీలో. దగ్గర దగ్గర 90% ఆఫ్ 95% దాకా మనకు జాబ్ కార్డు అందరూ అటెండ్ అవుతారు పనులకు ఇక్కడ.
కొత్తగా దరఖాస్తు పెట్టుకున్నారు?
కొత్త దరఖాస్తు పెట్టేసినా కూడా వాళ్ళకు జాబ్ కార్డు మంజూరు చేపిస్తున్నాం మేము. వాళ్ళకు ఎవరికైనా అమౌంట్ పడలేదన్నా కానీ మేము ఎప్పుడు అవసరం వాళ్ళకి వెళ్ళి మాట్లాడి వాళ్ళ అకౌంట్ చేంజ్ చేయడమా లేకుంటే ఇందులో ఏ బ్యాంకులో అకౌంట్ పడ్డాయని కూడా వాళ్ళకి చెప్తాం.
Old age pension వస్తాయి?
ఓల్డ్ ఏజ్ పెన్షన్ 140 చిల్లర దానికి ఉంటాయండి మన దగ్గర. ఓల్డ్ ఏజ్ కానీ, ఓఎం వీడో కానీ, డిసబుల్డ్ కానీ వాళ్ళకి కానీ 160 చిల్లర ఉంటాయండి. వీళ్ళు ఇక్కడికి మనకు పోస్ట్ ఆఫీస్ అయినా కూడా అందుబాటులోకి ఒక రోజు ఇక్కడ వచ్చి తీస్తాడు. ఇంకెవరన్నా మిస్ అయితే బొమ్మర అందుబాటులో పక్కనే జీప్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఇస్తారు.
ఈ ఫింగర్స్ పడిన వాళ్ళు ఎట్లా మీరు?
ఆ ఫింగర్ వాళ్ళు పడని వాళ్ళు మేమే రెక్టిఫై చేసి వాళ్ళు ఉన్నారా లేరా అంటే గ్రామంలో ఉన్నారా అందుబాటు అసలు వాళ్ళకి ఏమైందని తెలుసుకొని వాళ్ళకి మేము రెక్టిఫై చేసుకున్న తర్వాత వాళ్ళకి మేము తీసిస్తామండి.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
అట్లా ఒక దగ్గర దగ్గర 8 మంది ఉన్నారండి. హ్యాండిక్యాప్స్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు, వాళ్ళకు రెగ్యులర్గా నేను
ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి ఉపాధి హామీ కూలీల నుంచి అయినా కానీ ప్రజల నుంచి మీకు ఎట్లా సపోర్టింగ్ ఎట్లా?
ఇక్కడ గ్రామ పంచాయతీలో మనకు అందరూ సపోర్టింగ్ గా బాగుంటారండి. పని కూడా వీళ్ళు ఏ పని చెప్పినా కానీ చేస్తారు. కరువు పని కానీ ఏదైనా సరే మనం చెప్తే వింటారండి ఈ తండాలో అయితే.
మొన్న సమ్మర్లో ఎట్లాంటి పనులు చేశారు?
సమ్మర్లో మేము ఎంఐ ట్యాంక్ వర్క్ చేసినామండి, మట్టి రోడ్డు చేసినాం, ఫీడర్ ఛానల్ చేసినామండి. దానికి తగ్గట్టుగా మేము ఎంఐ ట్యాంక్ చేసినప్పుడు అక్కడ వాళ్ళకు షేడ్ నెట్ అరేంజ్ చేసుడు, ఆశాలతోటి మనకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ అంటే ఫస్ట్ ఎయిడ్ కిట్లు ప్రొవైడ్ చేసుడు, ప్లస్ మా జీపీ సిబ్బంది ద్వారా వాటర్ can ద్వారా వాటర్ ఇచ్చుడు సమ్మర్లో చేసాము ఇట్లాంటి కార్యక్రమం.
ఇంకా ఇప్పుడు వనమహోత్సవానికి ప్లాన్ చేశారు కదా, అన్ని గుంతలు అన్ని తీసి పెట్టారు అవి.
మేము ఒక రెండు లొకేషన్లో చెట్లు కూడా పెట్టడం జరిగిందండి. ఒక 4 లొకేషన్స్ ఉన్నాయి. ఆ 4 లొకేషన్స్ లో కూడా గుంతలు తీసి రెడీగా ఉన్నాయి. వర్షం రాగానే మేము అవి కూడా నాటడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు జీపీ నుంచి మీకు ఎట్లా సపోర్ట్ చేస్తారు?
జీపీలో అయితే నాకు ముగ్గురు సిబ్బంది ఉంటారండి. వీళ్ళతో నేను అన్ని పనులు చేయించుకుంటాను. ఏది ఉన్నా ట్యాంకులు శుభ్రం చేయించాలన్నా, మోరీలు తీయాలన్నా, రోడ్లు ఊడవాలన్నా కానీ, చెత్త తరలించాలన్నా కానీ నాకు అందుబాటులో ముగ్గురు సిబ్బంది ఉంటారు. ఆ ముగ్గురు సిబ్బంది ద్వారా నేను చేయిస్తాను కార్యక్రమం.
ఇప్పుడు వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని మీరు తీసుకోపోయే జాగ్రత్తలు ఏంటి?
వర్షాకాలంలో మేము ఎక్కడన్నా స్టాగ్నేటర్ వాటర్ అయినా కానీ, లేకుంటే మోరీలలో ఉన్న చెత్త గిట్ల తీయడానికి కానీ, ఇంకెక్కడన్నా అన్వాంటెడ్ ప్లేస్లలో ఉన్నా కానీ మేము ఏంటంటే ఆయిల్ బాల్ సిద్ధంగా చేసుకున్నామండి. బ్లీచింగ్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
తాగునీటి సమస్య ఉందా ఇక్కడ?
ఇక్కడ తాగునీటి సమస్య ఏం లేదండి. మాకు మిషన్ భగీరథ ద్వారా సప్లై అన్ని ట్యాంక్ 5 ట్యాంకులు ఉంటాయి మాకు. మొత్తం 5 హ్యాబిటేషన్లు ఈ తండా కింద, ఒకటి పలుకుపోటు తండా, దుబ్బ తండా, పెద్ద తండా, ఎన్టీఆర్ నగర్, ఎర్రగొండ తండా. ఈ 5 తండాలలో 5 వాటర్ ట్యాంకులు ఉన్నాయండి మనకు. వాటర్ సప్లై రెగ్యులర్గా వస్తుంది. తాగునీటి వసతికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
బస్సు సౌకర్యం ఉందా?
బస్ సౌకర్యం ఇటు ఈ రూట్లోనే లేదండి. డబుల్ రోడ్ ఉన్నా కానీ ఇటు బస్ సౌకర్యం అయితే లేదు ఈ తండా.
ఈ స్కూల్ పిల్లలు వెళ్ళాలంటే?
స్కూల్ 3 ప్రైమరీ స్కూల్ ఉన్నాయండి మనకు. ఎన్టీఆర్ నగర్లో స్కూల్ ఒకటి ఉంది, పలుగుబోడు తండాలో స్కూల్ ఉంది, దుబ్బ తండాలో స్కూల్ ఉంది. ప్రైమరీ అంగన్వాడీ సెంటర్లు కూడా 3 ఉన్నాయండి.
అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి?
దుబ్బ తండాలో, పలుగుబోడులో, ఎన్టీఆర్ నగర్లో ముగ్గురు అంగన్వాడీ టీచర్లు కూడా ఉన్నారు.
ఈ ఆశా వర్కర్స్?
ఆశా వర్కర్లు మనకు హెల్త్ సబ్ సెంటర్ వచ్చేసి బొమ్మరలా ఉందండి. అక్కడ నుండి ఇక్కడికి వస్తారు వీళ్ళు. బుధవారం శనివారాలలో ప్రత్యేక టీకాలు అనేసి కూడా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు వస్తారు. ఒక ఆశ అయితే రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంది. ఆమెకి ఇదే విలేజ్ అలాట్ చేసింది. దాని ప్రకారం ఆమె వచ్చి ఇక్కడ లోకల్గా చూసుకొని మన సబ్ సెంటర్కి వెళ్ళి రిపోర్ట్ చేసుకుంటారు.